హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ మటన్ బిర్యానీ అండి. బక్రీద్ స్పెషల్ మటన్ బిర్యానీని కుక్కర్లో నార్మల్ రైస్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ 1 కిలో మటన్ ఉడకటానికి సరిపడినంత కుక్కర్ని తీసుకోవాలి. అందులోకి నీట్గా కడిగినటువంటి 1 కేజీ మటన్ వేసేసుకుని అందులోకి టేస్ట్కి తగినంత సాల్టు, 1 టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇందులో ఉన్నటువంటి రిలీజ్ అయినటువంటి వాటర్ని బట్టి మనం వాటర్ అనేది వేసుకోవాలండి. అంతేకాకుండా మటన్ అనేది కాస్త ముదురుగా ఉంటే విజిల్స్ అనేవి ఎక్కువ రానివ్వాలి కాబట్టి వాటర్ కూడా సఫిషియెంట్గా వేసేసుకుని, నేను తీసుకున్న మటన్ అయితే ముదురుగానే ఉందండి. దాదాపుగా 8 నుంచి 10 విజిల్లు రానివ్వటానికి సరిపడినంత వాటర్ని వేసుకుని కరెక్ట్గా నేను 10 విజిల్స్ రానిచ్చిన తర్వాత చూడండి, ఇందులో ఉన్నటువంటి వాటర్ కూడా ఏం లేదు, దాదాపుగా ఓ టీ గ్లాస్ మాత్రమే ఉంది. ఇప్పుడు మరో కుక్కర్ని పెట్టేసుకుని ఆయిల్ వేసి హీట్ అయ్యాక హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకుని బాగా హై ఫ్లేమ్లో ఓ నిమిషం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు వరకు వేసేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలంతా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నిలువుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 మీడియం సైజు టొమాటోలు, అలాగే 2 స్పూన్ల వరకు ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం తెల్లగడ్డ పేస్టు, కాస్త సాల్ట్ని కూడా వేసేసుకుని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ టొమాటో ముక్కలన్నీ కూడా మెత్తబడే వరకు సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఇలా టొమాటో ముక్కలు మెత్తబడిన తర్వాత ఇందులోకి ఎండు కారం పొడి మీ స్పైసీకి తగినట్టుగా వేసుకోండి. నేనైతే కేజీ మటన్కి 2 స్పూన్లు ఎండు కారం పొడి, అలాగే 2 నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి, చాప్ చేసిన కొత్తిమీర, పుదీనా, 2 టీ స్పూన్లు ధనియా పౌడర్ వేసేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి దాదాపుగా 150 ml వరకు పెరుగును వేసేసుకోవాలండి. ఈ పెరుగును వేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కుక్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ వేసుకోవాలి. మటన్లో వాటర్ అనేది ఏం లేదు కాబట్టి నేను డైరెక్ట్గా అంతా వేసేసానండి. మామూలుగా వాటర్ ఎక్కువగా ఉంటే ఆ వాటర్ని కూడా మనము గ్లాస్ తోటి రైస్ తీసుకుంటే దాంతో కొలుచుకోవాలి. ఇలా అంతా బాగా సిమ్లో 4-5 నిమిషాల సేపు బాగా పెట్టేసుకొని దీన్ని కుక్ చేసుకున్న తర్వాత గంట ముందు నానబెట్టుకున్నటువంటి రైస్, నేను నార్మల్ రైసే తీసుకున్నానండి. మటన్ బిర్యానీకి చిట్టి ముత్యాలతో కానీ లేదంటే నార్మల్ రైస్తో కానీ బాగుంటుందని నా ఒపీనియను. ఇలా రైస్ వేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 4 గ్లాసుల రైస్కి 8 గ్లాసుల వాటర్ని వేసేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి.
ఇందులోకి సాల్ట్ని కూడా వేసుకుని, సాల్ట్ అనేది ఆల్రెడీ వేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఉడుకుపట్టిన తర్వాత ఓసారి మనము టేస్ట్ అనేది చెక్ చేసుకుంటే సాల్ట్ తక్కువైతే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఉడుకు పట్టేసింది కదా, ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లోనే దాదాపుగా 75 to 80% వరకు వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా 80% వరకు వాటర్ అంతా కూడా ఇంకిపోయింది కదండి. ఇప్పుడు ఓల్డ్ తవా తీసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకుని స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్ పైన బిర్యానీ కుక్కర్ని పెట్టేసుకొని ఒక స్పూను ఘీ వేసుకుని అలాగే కాస్త పుదీనా కూడా వేసేసుకుని ప్లేట్ కానీ లేదంటే వితౌట్ విజిల్తో లిడ్ కానీ వేసేసుకుని సిమ్లో 15 నిమిషాల సేపు ఉంచేసుకోవాలండి. 15 నిమిషాల తర్వాత బిర్యానీ అనేది రెడీ అయ్యిందండి. చూడండి, ఇప్పుడు బిర్యానీని సర్వ్ చేసుకోవడమేనండి. బక్రీద్ స్పెషల్ మటన్ బిర్యానీని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి మటన్ బిర్యానీ రెడీ అండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.